నమస్తే అందరికీ, పేరంట్స్ ఒక చిన్న మాట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ హోస్ట్ సుహాస్ని ఫ్రమ్ Mommyshravmusings. ఈరోజు Geeta Jayanthi. సో హ్యాపీ Geeta Jayanthi అందరికీ. ఈ సంవత్సరమైనా మీరు Bhagavadgita నుంచి ఎన్నో విషయాలు నేర్చుకొని మీ జీవితంని బాగు చేసుకుంటారని ఆశిస్తూ ఈ వెన్స్డే విషయం హ్యాష్ ట్యాగ్ కింద ఇంకో కొత్త పేరెంటింగ్ లెసన్ను Bhagavadgita నుంచి తీసుకొని మీ ముందుకు వచ్చేస్తున్నాను, మీ సుహాసిని. సరే, ఈరోజు మనం ఏ లెసన్ నేర్చుకుందాము పేరెంటింగ్ నుంచి Bhagavadgita నుండి అని చెప్పి చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనము స్వధర్మం గురించి నేర్చుకుందాం. Bhagavadgita లో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు, స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అంటే అర్థం, నువ్వు నీ స్వధర్మాన్ని, నీ స్వంత కర్తవ్యాన్ని కంప్లీట్గా ఫాలో అవ్వు. అంతేగాని ఎంత వీలైతే అంతవరకు నువ్వు 100% ఎఫర్ట్ ఇవ్వు. అంతేగాని వేరే వాళ్ళని ఫాలో అవ్వి, వేరే వాళ్ళని చూసి నువ్వు ఫాలో అవ్వి ఇది చేయాలి అనుకుంటే దాని నుంచి నువ్వు బాగుపడవు, దానికంటే చావే నయము అని చెప్పి పూర్తిగా చెప్పడం అనమాట. మరి ఇది పేరెంటింగ్లో ఎలా వర్తిస్తుంది, ఎలా మనం దీన్ని అన్వయించుకుందాం పేరెంటింగ్లో అని చెప్పి ఆలోచిస్తే, మనము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక మాట ఎప్పుడూ వింటుంటాం, ఎప్పుడైతే పేరెంట్స్ అవుతామో, ప్రతి చైల్డ్ యూనిక్, ప్రతి పిల్లవాడు డిఫరెంట్. ఇద్దరు ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులను కూడా అడగండి, ఆ మొదటి వాడు ఉన్నట్టు రెండో వాడు లేడు, రెండో వాడు ఉన్నట్టు మొదటి పిల్లవాడు లేడు, వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్, వాళ్ళ ఇంట్రెస్ట్లు డిఫరెంట్ అని చెప్తారు, అంతే కదా. సో ప్రతి ఒక్క పిల్లవాడు యూనిక్ అయినప్పుడు వారి ఆలోచనల విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ బలహీనతలు డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళ శక్తులు డిఫరెంట్గా ఉంటాయి, ఇంట్రెస్ట్లు డిఫరెంట్గా ఉంటాయి, ప్యాషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో మనము పేరెంట్స్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సిన పని ఏంటంటే అది అర్థం చేసుకోవటం. ప్రతి ఒక్క పిల్లవాడు డిఫరెంట్ కాబట్టి వాళ్ళల్లో మన పిల్లల్లో ఉండే individual talents, individual weaknesses, strengths, positives అన్నీ మనం ఐడెంటిఫై చేయాలి ఫస్ట్ పేరెంట్స్గా. ఎప్పుడైతే మనం దాన్ని ఐడెంటిఫై చేస్తామో అప్పుడే మనము మన పిల్లవాడిని సరిగ్గా గైడ్ చేయగలం. ఇంకోటి రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం చాలా మటుకు కంపారిటివ్ ట్రాప్లో పడుతూ ఉంటాం. ఏంటంటే పిల్లవాళ్ళు పుట్టినప్పటి నుంచి మా మొదటి వాడు ఇలా చేయలేదు, రెండో వాడు ఇలా చేయలేదు, లేదు పక్కింటి పాపను చూడు 3 నెలలకే అడుగులు బోర్లా పడింది, అది ఇది అని చెప్పి ఎన్నో మరెన్నో కంపారిజన్ స్టార్ట్ చేస్తుంటాం. ఒకవేళ మనం చేయకపోయినా మన చుట్టూ ఉండే సమాజం దాన్ని ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడును మనము ఎంత కంపారిజన్స్ వచ్చినా, ఏమొచ్చినా మనం ఒక పేరెంట్‌గా మన పిల్లల్ని కంపేర్ చేయకుండా బయట నుంచి వచ్చే కంపారిజన్స్‌కి ఒక ప్రొటెక్టివ్ వాల్ లాగా మన పిల్లల్ని ఆ వెనకాతల ఉంచితే అప్పుడు వాళ్ళలోని ఇన్నర్ టాలెంట్, ఇన్‌హెరెంట్ కేపబిలిటీస్ బయట పడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనము మన పిల్లల చుట్టూ ఒక ప్రొటెక్టివ్ కాంపౌండ్ వాల్ లాగానో, ఒక ప్రొటెక్టివ్ ఫెన్స్ లాగానో అవ్వాలి. ఎందుకంటే ఈ కంపారిటివ్ ట్రాప్ నుంచి వాళ్ళని బయట బయట ఉంచడం కోసం. ఎప్పుడైతే మనం అది చేస్తామో మనం మన పిల్లల్లోని ఇన్నర్ టాలెంట్, ఇన్నేట్ ఎబిలిటీస్‌ని మనం బయట తీసుకురావచ్చు. ఎప్పుడైతే వాళ్ళు ఇన్నర్ టాలెంట్‌ని వాళ్ళు మన పిల్లల్లో ఉన్న ఇన్నర్ టాలెంట్‌ని మనం గుర్తిస్తామో, అప్పుడే మనం వాళ్ళకి ఇంట్రిన్సిక్ మోటివేషన్‌ని కూడా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇంట్రిన్సిక్ మోటివేషన్ అంటే ఏంటి? వాళ్ళలో వాళ్ళకి లోపల ఒక కోరిక ఉండాలి. నేను సాధించాలి. ఇది దీన్ని నేర్చుకోవాలి. దీని నుంచి నేను ఇది చేయాలి అని చెప్పి ఒక కోరిక. ఎప్పుడైతే అంతర్గతంగా ఆ ప్రేరణ అన్నది వస్తుందో పిల్లల్లోని, అప్పుడు వాళ్ళకి ఏ ఎదురు ఉండదండి. ఏ ఎగ్జామ్ అవ్వని, ఏ పరీక్ష అవ్వని జీవితం వాళ్ళకి పెట్టేది. దాంట్లో వాళ్ళు ఫస్ట్ మార్కే తెచ్చుకుంటారు. అది జీవితం అవ్వని, పరీక్ష అవ్వని, లేదు ఇంకోటి అవ్వని. ఎప్పుడైతే మనము వాళ్ళలో ఆ ఇంట్రిన్సిక్ మోటివేషన్ కల్పిస్తామో, అప్పుడే వాళ్ళు జీవితంలో ముందుకెళ్ళగలరు. ఈ ఇంట్రిన్సిక్ మోటివేషన్ ఉంది. మనం వాళ్ళలో ఇన్నర్ టాలెంట్ గుర్తుపట్టాము. దాన్ని ఎక్కువ నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి ఇంట్రిన్సిక్ మోటివేషన్ కూడా కల్పించాం. ఆ తర్వాత ఏం చేయాలి? ఎప్పుడు పర్ఫెక్షన్ సైడ్ పరిగెత్తకూడదు. ఎవరును 100 out of 100 every ఎగ్జామ్‌లో తెచ్చుకోరు. ఎంత సచిన్ టెండూల్కర్ అయినా ప్రతి మ్యాచ్‌లోని సెంచరీ కొట్టలేదు. కొన్ని మ్యాచ్‌లో ఫెయిల్ అవుతారు. కొన్ని మ్యాచ్‌లో సక్సీడ్ అవుతారు. అలాగనే కానీ సచిన్ టెండూల్కర్ ఏమంటాడు? నేను ప్రతి మ్యాచ్‌కి పెట్టే ఎఫర్ట్‌ని బెటర్ చేసుకోవడానికే ట్రై చేస్తాను గానీ, నేను ప్రతి మ్యాచ్‌లోనూ 100 కొట్టాలి అని చెప్పి చెప్పరు కదా! కాబట్టి మనము మన ఎఫర్ట్ ఎప్పుడు 100% ఇవ్వడానికి కోసం ట్రై చేయాలి కానీ, రిజల్ట్స్ గురించి మనం వరీ అవ్వకూడదు అన్న ఒక నాలెడ్జ్‌ని మనం మనం పిల్లలకి అందించాలి. ఎప్పుడైతే మనం అది వాళ్ళలోని ఇన్కల్కేట్ చేస్తామో, వాళ్ళు ఎఫర్ట్ పెట్టడము ఎవ్రీ టెస్ట్‌కి, ఎవ్రీ పరీక్షకి, ఎవ్రీ ప్రతి జీవితంలో వచ్చే ప్రతి సిట్యుయేషన్‌లోనూ ఎప్పుడైతే వాళ్ళు 100% ఎఫర్ట్ పెడతారో, వాళ్ళు తప్పకుండా జీవితంలో సక్సెస్ అవుతారు. ఇవన్నీ చేయాలి అంటే మనము ఒక పేరెంట్‌గా ఒక పాజిటివ్ సేఫ్ హార్బర్‌ని వాళ్ళకి సృష్టించాలి మన ఇల్లు. అదేంటంటే అదే మన ఇల్లు. వాళ్ళని జడ్జ్ చేయరు, వాళ్ళని కంపేర్ చేయరు, వాళ్ళని ఈ పుష్ చేయరు. మన అని చెప్పి పేరెంట్స్ మీద ఎప్పుడైతే వాళ్ళకి నమ్మకం వస్తుందో, అప్పుడు వాళ్ళకొచ్చే ప్రాబ్లమ్స్‌ని, వాళ్ళలో ఉండే ఇన్‌సెక్యూరిటీస్‌ని మన దగ్గరికొచ్చి మనతో మాట్లాడతారు. కాబట్టి మనం ఎప్పుడు మన పిల్లల్ని మన ఆశలు, మన కలలు అని వాళ్ళ మీద పుష్ చేయకుండా, వాళ్ళని ఒక ఇండివిడ్యుయల్‌గా ఒక డిఫరెంట్ అయిన పర్సన్‌గా ఎప్పుడైతే ట్రీట్ చేసి ఒక చిన్న ఫ్లవర్ లాగా ఒక ట్రీట్ చేసి వాళ్ళకి కావాల్సినంత ఫ్రీడమ్ కల్పిస్తే అప్పుడే వాళ్ళు జీవితంలో ఇంకొంచెం ముందుకెళ్తారు. ఆ ఎళ్ళే టైంలోని ప్రతి ఒక్కళ్ళు ఒకే టైంలో సక్సెస్ అవ్వరు. ఇప్పుడు మీరు చూడండి. ఇప్పుడు మీరు 2 విత్తనాలు ఒక తోటలో పెట్టినప్పుడు ఒక విత్తనం 2 రోజుల్లోనే మొలకెత్తొచ్చు. రెండో విత్తనం ఒక వారం తర్వాత మొలకెత్తొచ్చు. అంతేగాని ఇప్పుడు ఒక పొట్లకాయ 2 రోజుల్లో మొలకెత్తింది కాబట్టి పొట్లకాయ బెస్ట్, బీరకాయ 4 రోజుల్లో మొలకెత్తింది కాబట్టి బీరకాయ వేస్ట్ అని చెప్పలేరు కదా! కాబట్టి ఎప్పుడూను వాళ్ళ సక్సెస్‌ని మీరు ఇంకోళ్ళ సక్సెస్‌తో కంపేర్ చేయకుండా వాళ్ళకి సక్సెస్ అవ్వడం కోసం మీరు సరియైన కండిషన్స్‌ని సెట్ చేయండి. అప్పుడు వాళ్ళు కంపల్సరీ సక్సెస్ అవుతారు. అలా అని నేను ఇన్ని చెప్తున్నాను కదా! అస్తమానం వాళ్ళనే మనము ఎంకరేజ్ చేస్తూ మనం ఏమి మనం చెప్పకూడదా అని అడిగే పేరెంట్స్ ఉన్నారు. కాదండి, మనం వాళ్ళకి చెప్పాలి. పిల్లలు కాబట్టి వాళ్ళు అవన్నీ చేయలేకపోవచ్చు. చేయలేనప్పుడు మనం వెనకాతల ఉండి పుష్ ఇవ్వడమే మన పేరెంట్‌గా మన డ్యూటీ. మనం ఎప్పుడైతే ఆ పుష్ ఇస్తామో అప్పుడే పిల్లలు కంఫర్ట్ జోన్ నుంచి బయటికొచ్చి వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. వాళ్ళు అనుకున్నది గోల్‌ని చేరువవడం కోసం వర్క్ చేస్తారు. మనం పుష్ ఇవ్వకుండా వాళ్ళకి ఫ్రీగా వదిలేసామంటే వాళ్ళు హ్యాపీగా కంఫర్ట్ జోన్‌లో ఉండిపోయి ఏది సాధించకుండా ఏమీ చేయకుండా అలానే ఉండిపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి పేరెంట్స్‌గా మనము స్వధర్మాన్ని వాళ్ళ అంటే మనం పిల్లల వ్యక్తిత్వాన్ని డిఫరెంట్ అని చెప్పి అర్థం చేసుకొని వాళ్ళ వ్యక్తిత్వం వికసించటానికి కావాల్సిన సరైన ఎన్వైర్న్మెంట్ కల్పించడమే మనము మన పిల్లల స్వధర్మాన్ని గౌరవించడం అనమాట. మీకు ఈ రోజు ఎపిసోడ్ నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇవే పేరెంటింగ్ లెసన్స్ ఈ రోజు స్వధర్మం నుంచి మనం నేర్చుకుంటున్నాము. ఈ ఎపిసోడ్ మీరు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేస్తే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు ఎన్ని షేర్లు చేస్తారో అంతమంది ఎక్కువ మందికి ఈ ఎపిసోడ్ వెళ్తుంది. కాబట్టి ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి మీ రివ్యూస్, రేటింగ్స్ నా యూట్యూబ్ ఛానల్కి ఇస్తే ఇంకా 10 మందికి తెలుస్తుంది ఈ డీటెయిల్స్. సో I hope మీకు నా ఈ వీడియో నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. వచ్చే వెన్స్డే మరి ఇంకో కొత్త శ్లోకంతో Bhagavadgita నుంచి తీసుకొని దాని నుంచి మనం ఏం పేరెంటింగ్ లెసన్స్ నేర్చుకోవచ్చు అని చెప్పి ఆలోచిద్దాము. ఉంటాను మరి, అంతవరకు సెలవు. Bye bye, take care.